ఇగో పావు కిలో బెండకాయలు ఇవి. ఇగో ఈ బెండకాయలని ఇట్లా కోసుకోవాలి. ఇవన్నీ ఇట్లా నిలువు ముక్కలు చేసుకోవాలి సరస్వతి.
హ్మ్.
4 ముక్కలు.
నేను కట్ చేస్తది అత్తమ్మ ఇంగ.
ఇగో అన్ని సైజున ఇట్లా కోసుకోవాలి. ఎంత బాగున్నాయి చూడు ముక్కలు. ఇగో ఒక చిటికెడంతా పసుపు, ఒక చెంచాడు ఉప్పు, ఒక అర చెంచా అల్లం పేస్టు, నూరుకున్నది ఎల్లిపాయ అల్లం పేస్టు, ఒక చెంచాడు కారం, ఒక చెంచా ధనియాల పొడి, ఒక చెంచాడంతా గరం మసాలా, ఒక 3 చెంచాల శనగపిండి, ఇంకో చిన్న కప్పు బియ్యపిండి. ఇవన్నీ ఇట్లా ముక్కలు పట్టించుకోవాలి. కాయ కట్ చేయలేదు సరస్వతి, ఇత్తనానికి ఉంచినావా?
చూడలే. చూడలేదు అత్తమ్మ మళ్ళా. ఇత్తనం పెడదాం ఇన్ని.
ఇగో ఇట్లా ఇదంతా ముక్కలు కలుపుకున్నాక ఇప్పుడు పొడి ఉంటుంది కదా, మనకు ముక్క పట్టలేదు కదా, కొన్ని వాటర్ వేసుకుందాము. వాటర్ కూడా మరిన్ని పోసుకోకుండా చూసి కలుపుకోండి. పొడి ఉంటేనేమో ఇంకో సుక్కు వేసుకుందాం, సరిపోతేనేమో ఏం లేదు. ఇదంతా బాగా ముక్కకు పడుతుంది అన్నట్టు ఇట్లా కలుపుకుంటే. ఇగో ఇట్లా పకోడీ కలుపుకున్నాడు కలుపుకోవాలి పిండిని. పిండి మొత్తం ముక్కలు వేసుకొని, ఇగో మీరైతే గింజలు తీసేయలేదు, మీరు గింజలు తీసేసుకొని. ఇప్పుడు మనం కలిపేటప్పుడు జిగురు ఉందని మీరు అనుకోవచ్చు, అల్ల వేసి ఏంపే వరకు ఈ జిగురు కూడా పోద్ది.
హ్మ్.
ఇగో ఇట్లా నూనె ఫస్టే పెట్టుకొని బాగా కాగినాక వేయాలి.
హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్న Chef saru ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. అత్తమ్మ, ఈరోజు ఏం వంట చేస్తున్నావు అని అడగక ముందే నువ్వే వంట చేస్తున్నావు, అదేందో అసలు సీక్రెటా?
అవును, చెప్పొద్దనే సీక్రెట్,
ఎందుకు అత్తమ్మ అంత సీక్రెట్ చేస్తున్నావు?
బెండకాయ సీక్రెట్ ఈసారి నీకు.
నిజంగా బెండకాయ కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు.
ఇష్టపడరు. అవును అవును
చాలా మంది జిగురు ఉందని ఇష్టపడరు. ఎక్కువ ఇంకా పచ్చళ్ళు, ఫ్రైలు, రసంలల్లా, సాంబార్లల్లా గిట్లనే వేసుకుంటాం.
అవును
కానీ బెండకాయ ఇట్లా చేయలేదు అత్తమ్మ ఇంతవరకు ఎప్పుడు.
అవును.
నేను కూడా చేయలే. నువ్వు ఎట్లా నేర్చుకున్నావు ఇది?
నేను ఇది నేనా ఇది మా తమ్ముడు ఇళ్ళలో పోతుంటే వంటల్లో చేస్తుంటే చూసిన, ఇంకెవరో పోతుంటే కూడా చూసిన.
ఇంకా ఫంక్షన్లు ఎక్కువ చేస్తుంటారు కదా ఇది.
అసలు మన నేనన్నా కదా ఇట్లా గట్టిగా ఎట్లా వస్తున్నాయి, ఇట్లా జిగురు లేకుంటే ఎట్లా ఉంటుంది, పకోడి ఉన్నట్టే ఉంటున్నాయి అయ్యా అంటే, శనగపిండి వేయాలమ్మా, శనగపిండిలో బాగా కలుపుకొని నూనె బాగా మసులుతుంటే ఆ నూనెలో వేయాలి, ఇంకా బెండకాయ మంచిగా పండుగ అవుతుంది, శనగపిండి కూడా దానికి పట్టుకుంటే పట్టుకుంటుంది, దాని బట్టి ఊడితే ఊడుతాయి, ఇంకా బాగుంటాయని చెప్పిండు. కానీ పట్టుకుంటున్నాయి, కొన్ని పట్టుకుంటున్నాయి, కొన్ని ఊడుతున్నాయి. అట్లా పకోడి ఉన్నట్టే ఉంటాయమ్మా, భలే రుచి ఉన్నాయి అయ్యాల. ఇంకా ఆయన సన్నగా కోసిండు, మనమన్నా నిలువు కోసినాం కానీ సన్నగా తరిమిండు ఆయన. తరిమి ఇక పకోడీలు తిన్నట్టు అట్లా చేసిండు.
అయితే
అది మాకు చూపించాలని అలా చేస్తున్నావు అత్తమ్మ.
ఆ రోజు మా తమ్ముని వాళ్ళ ఇంట్లో తిన్న వంట ఈ రోజు మీకు చేసి చూపించాలని చూపిస్తున్నా నేను. దగ్గర దగ్గర 6 నెలలు అవుతుంది ఆయన ఇళ్ళలో పోయి.
ఇక ఇప్పుడు మొత్తానికి అయితే బెండకాయ ఫ్రై కాబోతుంది. అది తిని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం మనం.
కాబోతుంది. సరే, ఇగో అన్నీ ఈ మాదిరిగా కాల్చుకోవాలి. ఇగో పండుగ మంచిగా ఇదే కలర్ తీసుకోండి, బాగుంటాయి. మరీ కర్రెగా వేగినా బాగుండవు, మరీ ఇంత పచ్చిగా తీసినా కానీ మెత్తగా ఉంటుంది, జిగుటు ఎక్కువ ఉంటుంది. ఈ మాదిరిగా తీసుకుంటే చాలు.
కుర్కురే చిప్స్, కుర్కురే లాగా ఉన్నాయి అత్తమ్మ.
అవును,
పిల్లలకి ఈజీగా చెప్పియచ్చు కుర్కురే చిప్స్ అని.
సరస్వతి, ఇంకా టేస్ట్ చేయి బెండకాయ ఎట్లుందో చూడు.
చేసేత్తమ్మ. కుర్కురే బెండకాయ చూడండి అసలుకి. కొన్ని మెత్తగా అంటే
అంటే కొన్ని మెత్తగా ఉంటాయి, కొన్ని తిరుగుతుంది చూడు. అట్లా.
ఈ బెండకాయ ఆకారమే కనిపిస్తుంది చూడండి ఇది. మరి ఇట్లా కరకరలాడిన దానికంటే మెత్తగా ఉంటే బాగుంటుంది.
కొద్దిగా మెత్తగా ఉండాలని మెత్తగా తీసిన, కొన్ని కొన్ని కరకర తీసిన.
ఇది బెండకాయ చూడండి అసలు.
మీకు ఇట్లా నచ్చితే ఇట్లా తీసుకోవచ్చు, ఇట్లా నచ్చితే ఇట్లా తీసుకోవచ్చు. ఇట్లా తుంటలు తుంటలు అయ్యేట్లా కావాలంటే అట్లయినా తీసుకోరు, ఇట్లా కావాలంటే ఇట్లయినా తీసుకోరు.
నాకు ఎట్లుండే కడుపు నిండాలి ఫస్ట్ ఇది.
తిను.
ఇది చూస్తుంటేనే అత్తమ్మ నేను తింటున్నా.
ఇగో బెండకాయ తిను. బా మామూలుగా వినపడతలేదు సరస్వతి, రోడ్డు మీద వినపడుతుంది. కరకర కరకర నవ్వుతున్నావు బాగానే.
సూపర్ అంటే సూపర్ ఉన్నాయి, అసలు తిరుగులేదు. ఎంత బాగున్నాయంటే సినిమా డైలాగులు చెప్పేయచ్చు, అసలు కళ్ళు మూసుకొని తినేయచ్చు, అంత బాగున్నాయి.
మీరు బెండకాయ ఎంత ఇష్టం లేని వాళ్ళైనా, ఎంత తినరాని వాళ్ళైనా ఇట్లా చేసుకొనైనా తినొచ్చు, కూర వండుకొనైనా తినొచ్చు.
అసలు అవునత్తమ్మ.
<coughs> గొంతు పట్టేసింది సరస్వతి, ఎండలు వచ్చినాయి.
ఎందుకత్తమ్మ? అవునత్తమ్మ, ఎండాకాలం కూడా తినొచ్చు కదా బెండకాయ, మంచిది.
ఎండాకాలం అసలు ఎంత మంచిదో ఈ బెండకాయ. ఎండాకాలం పుష్కలంగా ఫ్రై చేసుకోవచ్చు, టమాటా వేసి వండుకోవచ్చు, వట్టి తినొచ్చు. అసలు ఒక రోజు పొద్దున్నే వట్టి తింటే మంచిదంట ఈ బెండకాయ.
ఏంటిది బెండకాయ పచ్చిదా?
పచ్చి బెండకాయ తినాలి. నేనైతే పచ్చి తింటా, 2-3 తింటా.
అవును అత్తమ్మ, నేను ఇంతవరకు ఎప్పుడు తినలే.
నేను తింటా.
ఇవి కూడా నేను ఎప్పుడు తినలే, ఇప్పుడే ఫస్ట్.
లేత చెట్టు మీద లేత ఉంటాయి, ఇంట్లో చెట్లు వేసుకుంటాం కదా, 2-3 తింటా నేను.
బాగున్నాయి.
తియ్యగా ఉంటాయి, బాగుంటాయి.
ఏదో వాసన వస్తుంది అత్తమ్మ ఆకుది.
ఇదా కుక్క తులసాకు.
కుక్క తులసాక అదే స్మెల్ అయితే డిఫరెంట్గా వస్తుంది. ఎప్పుడైనా ఇట్లా పోయినప్పుడు
మన తులసి ఆకు లాగానే వస్తుంది కానీ అదొక వేరు ఉంటుంది.
అది ఊకనే తెలుస్తుంది ఇది.
మన తులసి ఎంతో ఇదంతే, అంటే ఇది పిచ్చి తులసి అన్నట్టు, అదే మంచి తులసి అట్లా.
ఆహా,
ఇప్పుడు పిచ్చి వంకాయలు ఉంటాయి, అడవి వంకాయ.
పిచ్చి మనుషులు మంచి మనిషి. నిజంగానే అవును, మర్చిపోయినా. దొండకాయలు ఉంటాయి మళ్ళీ.
అడవి దొండకాయ ఉంటది, అడవి బెండకాయ ఉంటది, అడవి ఉసిరికాయ ఉంటది, అడవి కరేపాకు ఉంది, అడవిది అది నేల ఉసిరి ఉంది, అడవిది ఎన్నో ఉన్నాయి అడవిది.
కరేపాకు? అసలు అంటే మరి అయ్యేది తినట్లే, ఏంది తింటున్నావు?
పుచ్చకాయ, నువ్వు ఆ పుచ్చకాయ తిన్నావు కదా తినేది, అడవి పుచ్చకాయ కూడా ఉంటది.
అది తింటారా?
తినరు. మళ్ళీ ఎన్నో రకరకాలు ముల్లంకాయ ఉంటుందా, మళ్ళీ అడవి ముల్లంకాయ ఉంటది. అడవి ముల్లంకాయ ఇక్కడనే ఉన్నాయి, గడుందో చెట్టు.
నేను కూడా చాలా సార్లు చూసిన ఈడికి వచ్చినాక. అవును.
అగో అట్లా ఏ చెట్టుకు ఆ చెట్టు ఉంటది, మనం ఏది తింటామో దానికి అడవి ఉంటది.
ఇప్పుడు అయినా ఇవన్నీ పండిస్తున్నాం కానీ మరి అవి తింటే ఏమైతుంది అత్తమ్మ? ఇవి అవి
తినరు, ఎందుకో మరి తినరు. అడవి ఖర్జూరాలు తిన్నావా? మన ఖర్జూరాలు తింటావా? ఈతకాయలు ఈ ఖర్జూరేనా అడవి. అది ఇది సేమ్ ఉంటది, గింజ అంతే ఉంటది, పండు అంతే ఉంటది పండినాక.
కానీ ఏ మాటకు ఆ మాట అత్తమ్మ, అసలు ఈ బెండకాయలు మస్తు మస్తు టేస్ట్ ఉన్నాయి.
అవును.
మనం పోయి ఫంక్షన్ అలా చేసి రావచ్చు.
అవును.
మన ఇంటికి వస్తారని ఈజీగా కళ్ళు మూసుకొని తినేయచ్చు, అంత టేస్ట్గా ఉన్నాయి.
అవును.
అసలు శనగపిండి ఆ బెండకాయలు రెండు కలిపి తింటుంటే అన్ని బరాబర్ సరిపోయినా, మసాలా ఫ్లేవర్ తగులుతూ జిడ్డు అది జిగురు అనేది లేనే లేదు, అంత బాగున్నాయి.
సూపర్ ఉన్నాయి.
గింజలు తీసేసుకున్నావు కదా, గింజలు ఉన్నా బాగుంది నాకైతే. తీసేసుకుంటే ఏమో కానీ మంచిగా అవి కూడా ఫ్రై అయినాయి, మంచి కలర్ వచ్చినాయి.
అంటే ఎక్కువ మాడిపోతున్నాయి కదా, తీసుకుంటే ఒకవేళ మంచిగా ఉంటుంది. కొంతమంది నచ్చని వాళ్ళు ఉంటే తీసుకోవచ్చు.
కానీ మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే ఇష్టపడరు కదా పిల్లలు కర్రీస్ ఎక్కువ, వాళ్ళకి ఇట్లా చేసి పెడితే ఈజీగా తింటారు. ఏమైంది అత్తమ్మ, మళ్ళీ దగ్గు ఎవరైనా తలుచుకుంటారా?
పొరబోతుంది. తలుచుకుంటారేమో. మొత్తానికైతే తిడితేనే పొరబోద్దంట.
ఎవరు తిట్టుకుంటారట మరి?
ఎవరు తిట్టుకుంటారో, మీ మామయ్య తిట్టుకుంటున్నాయో.
ఎందుకు?
ఇంకా రాలేదు.
మా మామయ్యకి అత్తమ్మ లేకపోతే అసలుకి ఊపిరి ఆడదు, ఒక మాటలు చెప్పాలి, అందుకోసమే తలుచుకుంటున్నట్టుంది. కానీ బెండకాయ కురుకురే సూపర్ ఉంది అత్తమ్మ, దీని పేరు కురుకురే బెండకాయని, అంత బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త వంటతో మీ ముందుకు వస్తాం. Bye bye.